Hello నమస్తే, నేను journalist YNR. Bharatiya Janata Party Andhra Pradesh శాఖలో లుకలుకలు ఇంకా సద్దుమణిగే వాతావరణం కనిపించట్లేదు. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ నాయకత్వం పైన భారతీయ జనతా పార్టీలో సుదీర్ఘకాలంగా పనిచేస్తున్న నాయకులు ఇప్పటికే అసంతృప్తిగా ఉన్నారు. ప్రధానంగా తీసుకున్న పార్లమెంట్ స్థానాలకు సంబంధించి అసంతృప్తి వ్యక్తమవుతోంది. తీసుకున్న స్థానాలన్నీ బయట పార్టీల నుంచి వచ్చిన వాళ్ళకే ఇచ్చారు. ఒరిజినల్గా సుదీర్ఘకాలంగా భారతీయ జనతా పార్టీ కోసం పనిచేస్తున్న వాళ్ళకు సీట్లు దక్కలేదు అనే అసంతృప్తి కనపడుతోంది. ఆ అసంతృప్తి కనపడడం వినపడడం మాత్రమే కాదు, నిన్న జరిగిన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సమావేశానికి నలుగురు ముఖ్య నాయకులు గైర్హాజరయ్యారు. జీవీఎల్ నరసింహారావు గారు ప్రస్తుతం ఎంపీగా ఉన్నారు. సోము వీర్రాజు గారు మాజీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు. విష్ణువర్ధన్ రెడ్డి పార్టీ రాష్ట్ర శాఖ ఉపాధ్యక్షుడిగా ఉన్నారు. వీరితో పాటు జాతీయ కార్యదర్శిగా ఉన్న సత్యకుమార్ గారు. ఏ ఒక్క నాయకుడు కూడా నెగ్లిజిబుల్ లీడర్ కాదు, వదిలేయాల్సిన పర్సనాలిటీస్ కాదు. అందరూ కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు. వీళ్ళంతా పార్టీ సమావేశానికి వెళ్ళలేదు, పార్టీ నాయకత్వం పట్ల అసంతృప్తి కారణంగానే వెళ్ళలేదు అనేది పార్టీలో జరుగుతున్న చర్చ. సేమ్ టైం పార్టీ నాయకత్వం వ్యవహరిస్తున్న తీరుపైన టికెట్ల అంశానికి సంబంధించి ప్రధానంగా పార్టీలో ముందు నుంచి వాళ్ళని ఉన్న వాళ్ళని పట్టించుకోవట్లేదంటూ నేరుగా పార్టీ అధిష్టానానికి లేఖ కూడా రాశారు. ఆ లేఖ బయటకు వచ్చింది, బయట మీడియాలో కూడా ఆ లేఖ హల్చల్ చేసింది. ఈ నేపథ్యంలో సీట్ల ప్రకటన జరిగింది. సీట్ల ప్రకటన జరిగిన తర్వాత తమకు సంబంధించిన సీట్లు కావాలనే వదిలేశారు తెలుగుదేశం పార్టీకి. తాము పోటీ చేయకుండా, తమకు అవకాశం రాకుండా సొంత పార్టీ నాయకత్వమే ఆ రకంగా వ్యవహరించింది అంటూ పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడుతూ ఉంటే, సీనియర్ ఐఏఎస్ అధికారి, రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ఐవైఆర్ కృష్ణారావు కూడా వీళ్ళకి తోడు కలిసినట్లుగా కనపడుతోంది. ఆయన వ్యాఖ్యలు కూడా పార్టీకి సంబంధించిన రాష్ట్ర నాయకత్వం తీసుకుంటున్న చర్యలకు చర్యలు సరైనవి కావు అనేలా ఉన్నాయి. ఐవైఆర్ కృష్ణారావు చెప్తున్నారు, కుటుంబం పార్టీలకు వ్యతిరేకంగా పోరాడుతున్న భారతీయ జనతా పార్టీ, పరివార్ పాలిటిక్స్కి వ్యతిరేకంగా పోరాడుతూ వస్తున్న భారతీయ జనతా పార్టీ కుటుంబం కోసం తమ స్థానాలను త్యాగం చేసింది అంటూ కామెంట్ చేశారు. ఎవరిని ఉద్దేశించి కామెంట్ చేశారో ఎవరికి కొత్తగా విడమర్చి చెప్పాల్సిన అవసరం లేదు. విశాఖపట్నం సీటు భారతీయ జనతా పార్టీ స్ట్రాంగ్గా ఉండే సీటు. ఏ పార్టీతో పొత్తు పెట్టుకోకపోయినా భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తే గణనీయంగా ఓట్లు వచ్చే పార్లమెంట్ సీటు. అటువంటి స్థానాన్ని ఎందుకు భారతీయ జనతా పార్టీ పోటీ చేయలేదు, ఎందుకు వదిలేసింది? ఈ సీటు వదిలేయడం వెనుక కుటుంబ ప్రయోజనాలు ఉన్నాయనేది ఐవైఆర్ కృష్ణారావు భావనగా కనపడుతోంది. purandeswari గారి కుటుంబానికి సంబంధించిన నందమూరి బాలకృష్ణ గారి చిన్నల్లుడు భరత్ అక్కడ ఎంపీ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. సో భరత్కు టికెట్ రావడం కోసం భారతీయ జనతా పార్టీ ఆ స్థానాన్ని తీసుకోకుండా, ఆ స్థానాన్ని అడగకుండా వదిలేసింది అనేది ఐవైఆర్ కృష్ణారావు చెప్తున్నమాట. పార్టీ బలంగా ఉన్న చోట పార్టీ నాయకత్వం గట్టిగా ఏ స్థానాల్లో అయితే పట్టు సాధించిందో అటువంటి స్థానాలు మా నాయకులకి కావాల్సింది అని గట్టిగా పోరాడి ఆ సీట్లు ఇప్పించాల్సిన నాయకత్వం ఆ సీట్లను ఇతర పార్టీ వాళ్ళ కోసం, తమ కుటుంబ సభ్యుల కోసం వదిలేస్తే ఎలా? ఇది పార్టీ విస్తరించ పార్టీ విస్తరణ కార్యక్రమం ఎలా అవుతుంది?
తమ పార్టీ నాయకత్వం కోసం, తమ పార్టీకి సంబంధించిన సభ్యులకు టికెట్ల కోసం కొట్లాడాలి కదా నాయకత్వం. అలా కొట్లాడకపోతే ఎలా అనేది ఐవీఆర్ భావనగా కనపడుతోంది. దాంతోపాటు తెలుగుదేశం పార్టీ పైన కూడా ఆయన విమర్శలు చేస్తూ వస్తున్నారు. ఐవైఆర్ కృష్ణారావు ప్రధానంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకుడిగానే చూడాలి. ఆయన భారతీయ జనతా పార్టీలో చేరారు కూడా. సో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన సింపతైజర్గా ఉంటూ వస్తున్న ఐవైఆర్ కృష్ణారావు నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ విధానాలను అనేక సందర్భాల్లో ప్రశంసిస్తూ వస్తున్నారు. సో ఆయన చెప్తున్నారు, తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకున్న తర్వాత ప్రజలకి ఎక్స్ప్లెనేషన్ ఎందుకు ఇవ్వాలి? ఎందుకు bjp తో పొత్తు పెట్టుకోవాల్సి వచ్చింది? లేకపోతే వాళ్ళే పిలిచారు కాబట్టి మేము వెళ్ళాం, ఇటువంటి ఎక్స్ప్లెనేషన్స్ ఎందుకు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది? సో భారతీయ జనతా పార్టీ ముస్లింలకు వ్యతిరేకం కాదు అనే ఒక మాట ఎందుకు తెలుగుదేశం పార్టీ చెప్పలేకపోతుంది? భారతీయ జనతా పార్టీలో కూడా ముస్లింలు ఉన్నారు. భారతీయ జనతా పార్టీ ఓ వర్గానికి వ్యతిరేకమైన పార్టీ అని ఎందుకు తెలుగుదేశం పార్టీ చెప్పట్లేదు? ఎందుకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంది? అంటే భారతీయ జనతా పార్టీ కూడా నమ్ముతోందా ముస్లింలను వ్యతిరేకించే పార్టీ, ముస్లింలకు వ్యతిరేకమైన పార్టీ భారతీయ జనతా పార్టీ అని తెలుగుదేశం పార్టీ కూడా నమ్ముతోందా అనేది ఆయన వేస్తున్న ప్రశ్న. ఆయన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వంలో కొంతమంది అసంతృప్తితో ఉన్న నేపథ్యంలో వాళ్ళకి మద్దతుగా వాళ్ళు రైజ్ చేస్తున్న ఇష్యూస్ సరైనవే అన్నట్లుగా ట్వీట్ చేస్తూ వస్తున్నారు. ఆయన ట్వీట్స్ ఇప్పుడు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖలో చాలా పెద్ద చర్చకు దారితీస్తూ ఉన్నాయి.